సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం పడే అవకాశం ఉంది, ఋతుపవనాల యొక్క ఆగమనం అంటే మనకేమంటే ఋతుపవనాల యొక్క పయనం ఏ విధంగా ఉండే అవకాశాలు మన తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది అన్న విషయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాము. వీడియోని అందరూ చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే బంగాళాఖాతంలో వచ్చేసి బలమైన మేఘాలు అనేవి తిరుగుతోంది. ఇక్కడ చూసినామంటే క్లియర్గా మనకు బంగాళాఖాతంలో బలమైన మేఘాలు అనేవి బాగా తిరుగుతుంది. సో ఈ బంగాళాఖాతంలో తిరిగే ఈ బలమైన మేఘాలు మనకేమవుతుందంటే మన రాష్ట్రానికి కానీ telangana రాష్ట్రానికి కానీ ఎలాంటి అంటే అంటే ఎలాంటి ఒక ప్రభావం చూపే అవకాశాలు అనేవి ప్రస్తుతానికి కనిపించడం లేదు. దాంతోపాటుగా ఏమంటే మనకు ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ telangana రాష్ట్రంలో కానీ లేకపోతే మనకు రాయలసీమ జిల్లాలు కానీ లేదా కోస్తాంధ్ర జిల్లాల్లో కానీ పూర్తి స్థాయిలో ప్రస్తుతానికైతే మేఘావృతమై ఉన్న ఆకాశాలు అనేవి చాలా తక్కువగా ఉంది. ఓన్లీ మనకు రాయలసీమ జిల్లాల్లోని పలు భాగాలు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లోని పలు భాగాలు, telangana రాష్ట్రంలో అక్కడక్కడ మాత్రమే ప్రస్తుతానికి ఈ సమయంలో, ఇప్పుడు నేను వీడియో తీసే సమయం వచ్చేసి పన్నెండవ తారీఖున మనకేమంటే నైన్త్ అంటే నైన్ ఓ క్లాక్ ఇన్ the మార్నింగ్లో వీడియో తీస్తున్నాను. సో తొమ్మిది గంటలకి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సమయానికి ఎక్కడ మనకైతే మేఘావృతమై ఉన్న ఆకాశం మాత్రం ఎక్కడ కనిపించడం లేదు, చాలా తక్కువ చోట్లలో మాత్రమే ప్రస్తుతానికి కనిపిస్తుంది. సో మనకి ఈరోజు వర్షాలు ఎక్కడెక్కడ పడే అవకాశాలు ఉంది, రానున్న రోజుల్లో కూడా మనకి ఎక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి ఇప్పుడు మనము చూద్దామండి ఒకసారి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతానికి గాలుల విశ్లేషణ బట్టి ఒక్కసారి మనం గమనించినామంటే అందరూ ఒక్కసారి ఈ స్క్రీన్ని చూడండి. ఈ స్క్రీన్లో వచ్చేసి ఏమంటే విశాఖపట్నానికి తూర్పు భాగాన ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఉంది. సో ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతానికి ఎలా అంటే దిగువన ఉండేదంతా ఏమంటే ఋతుపవనాలు. ఈ ఉపరితల ఆవర్తన ప్రాంతానికి పైన ఉండే ప్రాంతాల్లో అంతా ఇంకా ఋతుపవనాలు అనేవి మొదలవ్వలేదు. సో కాబట్టి ఏమవుతుందంటే ఇక్కడ చూసినామంటే ఒక చిన్నటి రేఖలాగా ఇలా లోపలికి వెళ్తుంది. సో ఈ చిన్నటి రేఖలాగా లోపలికి వెళ్తుంది కాబట్టి ఈ మొత్తం ప్రాంతం తీసుకున్నామంటే ఈ ప్రాంతానికి కింద ఉన్న ప్రాంతంలో అంటే ముఖ్యంగా మనకేమంటే ఆ రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, అలానే ఏమంటే కాస్తంత మనకు మధ్య కోస్తాంధ్ర జిల్లాలు అంటే guntur, ప్రకాశం, దాంతోపాటుగా vijayawada, బాపట్ల, దాంతోపాటుగా కృష్ణా జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లాలో కూడా మనకేమంటే ఋతుపవనాలు ప్రవేశించింది ఆల్రెడీ.
ఎన్టీఆర్ జిల్లాలో కూడా ఋతుపవనాలు ప్రవేశించింది. దాంతోపాటుగా ఏమంటే పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఋతుపవనాలు అనేవి ప్రస్తుతానికి ప్రవేశించింది. దాంతోపాటుగా hyderabad నగరంలో కూడా ఋతుపవనాలు ప్రవేశించింది. అలానే నల్గొండ జిల్లాలో కూడా మనకు ఋతుపవనాలు అనేవి ప్రవేశించింది. ఇంకా ప్రవేశించని ప్రాంతాలు మీరు ఈజీగా చెప్పగలుగుతారు. ఒక్కసారి మ్యాప్ను చూసినారంటే చాలా ఈజీగా అందరూ వచ్చేసి ఋతుపవనాలు ఏ ఏ ప్రాంతాల్లో ఇంకా మొదలవ్వలేదు అన్న దాని గురించి క్లియర్ కట్గా చెప్పగలుగుతారండి. ఒకటి మనం కాకినాడ కావచ్చు, కాకినాడకి ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాల్లో ఇంకా ఋతుపవనాలు ప్రవేశించలేదు. అలానే hyderabad కి ఉత్తర భాగంలో ఉన్న ప్రాంతాల్లో కూడా ఇంకా ఋతుపవనాలు అనేవి ప్రవేశించలేదు అనేది క్లియర్ కట్గా అందరికీ అర్థమయ్యే విషయం. అందరూ ఈజీగా ఈ యొక్క మ్యాప్ను చూస్తే అందరూ చెప్పగలుగుతారు. సో ఇప్పుడు మనకేమంటే ఋతుపవనాలు రానున్న రోజుల్లో ఎలా ప్రవేశించే అవకాశాలు ఉంది, రానున్న రోజుల్లో ఏ ప్రాంతాల్లో ఋతుపవనాలు ఉంటుంది, ఋతుపవన వర్షాలు కూడా ఏ ఏ ప్రాంతాల్లో పడే అవకాశాలు ఉంది అన్న దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటామండి. ఇక్కడ తీసుకున్నట్లయితే నేడు ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అన్న దాని గురించి క్లారిటీగా క్లియర్ కట్గా మనకు ఈ చిత్రంలో మనం చూడవచ్చు. ఒక్కసారి మనము రాయలసీమ జిల్లాల్లో అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో ఒక్కసారి మనం చూస్తే అంటే ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి రాత్రి సమయం మధ్యలో చెదురుముదురుగా మనకు వర్షాలు కురిసే అవకాశాలు రాయలసీమ జిల్లాలు కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు మనకు కనిపిస్తుంది. అలానే ఏమంటే ప్రకాశం జిల్లాలోని కొన్ని ఉత్తర భాగాలు, దాంతోపాటుగా పల్నాడు జిల్లాలో అక్కడక్కడ, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అక్కడక్కడ, దాంతోపాటుగా ఏలూరు జిల్లాలో కూడా పలు భాగాలు, దాంతోపాటుగా అల్లూరి సీతారామరాజు జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలోని పలు భాగాల్లో చెదురుముదురుగా మనకు వర్షాలు కురిసే అవకాశాలు ఈరోజు మనం చూ చూడగలుగుతున్నాము. అలానే వచ్చేసి ఏమంటే కర్నూలు జిల్లాలోని పలు భాగాలు, నంద్యాల జిల్లాలోని పలు భాగాలతో పాటుగా దక్షిణ telangana జిల్లాల్లో కూడా మనము ఈరోజు అంటే మధ్యాహ్న సమయం నుంచి రాత్రి సమయంలో అంటే మధ్యలో వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మనకైతే ఉత్తర telangana జిల్లాలు తీసుకుంటే ఒక్కసారి మనము ఆదిలాబాద్, కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా ఏమంటే మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, దాంతోపాటుగా మనకు జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, దాంతోపాటుగా ఏమంటే నిర్మల్, నిజామాబాద్ జిల్లా, warangal అర్బన్, warangal రూరల్, దాంతోపాటుగా హనుమకొండ. సో ఇలాంటి మొత్తం అన్ని భాగాలు తీసుకుంటే ఒక్కసారి మనం ఉత్తర telangana తీసుకున్నా, ఉత్తర ఈశాన్య telangana తీసుకున్నా, తూర్పు telangana తీసుకున్నా, సో మొత్తం మనకి ఈ భాగమంతా తీసుకుంటే ఈ భాగమంతా ఈరోజు అర్ధరాత్రి సమయము అలానే రేపు ఉదయానికి కొన్ని వర్షాలు చూసే అవకాశాలు అయితే ఈ మొత్తం భాగంలో మనకు కనిపిస్తుంది. hyderabad నగరంలో కూడా రేపు ఉదయానికి కొన్ని వర్షాలు కురిసే అవకాశాలు కూడా మనకు ప్రస్తుతానికి ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఈరోజు సాయంకాలం కూడా పలు భాగాల్లో వర్షాలు ఉంటుంది. రేపు ఉదయానికి కూడా కొన్ని భాగాల్లో కూడా మనము hyderabad నగరంలో వర్షాలు చూసే అవకాశాలు మనకి ఈ మ్యాప్ బట్టి క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఏ ఏ ప్రాంతాల్లో మనకు వర్షాలు ఉంటుంది, రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్లో telangana కి బాగా మనకు వర్ష సూచన అనేది కనిపిస్తుంది. రానున్న ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత కూడా మనకేమంటే telangana ప్రాంతానికి మనకు అంటే మంచి వర్ష సూచన మనకు కనిపిస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కాస్తంత మనము వేచి ఉండాల్సిన అవసరము, వేచి ఉండాల్సిన ఒక అంటే అంటే వేచి ఉండాల్సిన ఒక పరిణామం అనేది మనకు ప్రస్తుతానికి క్రియేట్ అవుతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఇంకా మనం తీసుకుంటే రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా కానీ మనకేమవుతుందంటే పూర్తి స్థాయిలో telangana రాష్ట్రం కానీ అలానే ఏమంటే కోస్తాంధ్రలో కానీ ఋతుపవనాలు అనేవి బాగా జోరందుకొని పూర్తి స్థాయిలో కవర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో ఈరోజు మనకు పన్నెండో తారీఖున, సో మనకు జూన్ ఇరవై రెండో తారీఖున లోపల రెండు తెలుగు రాష్ట్రాల్లో పూర్తి స్థాయిలో మనకు ఋతుపవనాలు అనేవి ప్రవేశించి అన్ని ప్రాంతాలని కవర్ చేసే అవకాశాలు కూడా ఈ మ్యాప్ బట్టి మనకు అర్థమవుతుంది. ఒకసారి మనం గమనిస్తే ఇక్కడ మనకు ప్రెసిపిటేషన్ అంటే మనకు బాగా నీలి రంగులో ఉన్నది ఎక్కువ వర్షాలు పడేవి, తక్కువ నీలి రంగులో ఉన్నది ఏమంటే తక్కువ వర్షాలు పడే విధంగా ఉంటుంది. సో ఇక్కడ అందరికీ అబ్జర్వ్ చేసేది ఏమంటే బాగా నీలిగా ఉన్న ప్రాంతం వచ్చేసి ఈ గుల్బర్గా, బళ్ళారి, దాంతోపాటుగా ఏమంటే షోలాపూరు, అలానే ఏమంటే కర్నూలు జిల్లాలోని పలు పశ్చిమ భాగాలు, నంద్యాల జిల్లాలో కూడా మనకేమంటే ఈ బాగా నీలిరంగు కనిపిస్తుంది. warangal కావచ్చు, కరీంనగర్ కావచ్చు, హుజూరాబాద్ కావచ్చు, సో తూర్పు telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో కూడా బాగా నీలిరంగులో చూపిస్తున్నారు. అలానే కాస్తంత తక్కువ నీలిరంగులో చూపించే ప్రాంతాలు hyderabad కావచ్చు, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఏమంటే మనకు ఉత్తర telangana జిల్లాలో ఆదిలాబాద్ కావచ్చు, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో కూడా మనకేమంటే కాస్తంత తక్కువ నీలిరంగులో మనకు చూపిస్తున్నారు. అలానే ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలు guntur, దాంతోపాటుగా పల్నాడు, vijayawada, ఎన్టీఆర్ జిల్లా, అలానే ఏమంటే ఏలూరు, దాంతోపాటుగా తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, దాంతోపాటుగా ఏమంటే మనకు అల్లూరి సీతారామరాజు జిల్లా, విజయనగరం జిల్లాలో కూడా మనకేమంటే బాగా వే అంటే కాస్తంత నీలి రంగులో చూపిస్తున్నారు. అలానే తిరుపతి, చెన్నై ప్రాంతంలో కూడా కాస్తంత అంటే నీలి రంగులో కనిపిస్తుంది. అలానే అనంతపురం కావచ్చు, హిందూపురం కావచ్చు, రాయలసీమ జిల్లాలోని పలు భాగాల్లో కూడా నీలి రంగులో కనిపిస్తుంది. నెల్లూరు కావచ్చు, కాకినాడ కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, మిగిలిన చిన్న అంటే అంటే నగరాలు ఆంధ్రప్రదేశ్ని ఆనుకో ఆంధ్రప్రదేశ్ కోస్తా ప్రాంతంలో ఉన్న నగరాల్లో కాస్తంత తక్కువ వర్షాలు చూపిస్తున్నారు. కానీ లోపల ఉన్న ప్రాంతాల్లో అంటే సముద్రాన్ని నుంచి కాస్తంత దూరంగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఎక్కువ వర్షాలే మనం చూ చూసే అవకాశాలు కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల మొత్తం మీదుగా మనకు రానున్న పది రోజుల లోపల ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశాలు అన్ని ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంది. సో ఇంకొక ఇంకొక గుడ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. సో ఏంటంటే ఈ ఋతుపవనాలు మనకు ఆశించనంత లేదు అన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రస్తుతానికి. ఎందుకంటే పన్నెండో తారీఖున వచ్చేసింది ఆల్మోస్ట్, ఇంకా ఋతుపవనాలు రాలేదే అంటే ఆల్రెడీ చెప్పాను నేను ఋతుపవనాలు డిలే అవుతుందన్న విషయం కూడా. సో డిలే అయినా కానీ మనకు ఋతుపవనాలు అనేవి మనకు అంటే మనల్ని సంతృప్తి పరుస్తుందా, మన మన ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రంలో రైతాంగాన్ని సంతృప్తి పరిచే విధంగా వర్షాలు ఉంటుందా అన్నదానికి సమాధానము నెక్స్ట్ స్లైడ్లో చూపిస్తున్నానండి. సో ఏంటంటే మనకు రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే అంటే పదహైదు నుంచి ఇరవై మూడో తారీఖున మధ్యలో ఏ ఏ స్థాయిలో మనకు వర్షాలు ఉంటుంది, ఏ విధంగా మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి ఒక్కసారి మనం తీసుకుంటే ఇక్కడ మనకు రాయలసీమ జిల్లాల్లో కాస్తంత ఎక్కువగానే చూపిస్తున్నారు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా కాస్తంత ఎక్కువగానే చూపిస్తున్నారు, అలానే ఏమంటే మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా కాస్తంత ఎక్కువగానే చూపిస్తున్నారు, మిగిలిన అన్ని ప్రాంతాల్లో సాధారణ వర్షపాతమే చూపిస్తున్నారు. సో కాబట్టి ఏమంటుందంటే రైతులు ఎవరు డిసప్పాయింట్ చెందాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో వర్షాలు అనేవి ఎయిదర్ మనకు సాధారణం లేకపోతే సాధారణం కంటే ఎక్కువ, ఈ రెండింటి మధ్యలో ఉంటుందే కానీ సాధారణం కంటే తక్కువగా ఉండే అవకాశాలు అయితే రానున్న ఒక పది రోజుల పాటు మనకు కనిపించడం లేదు. ఎందుకంటే మనకు ఋతుపవనాలు అనేవి ప్రస్తుతానికి బాగా మనకు డిలే అవుతుంది. సో డిలే అయినా కానీ ఋతుపవనాలు ఇంకా మనకు telangana రాష్ట్రం మధ్యలోనే ఉంది, ఇంకా మనకు ఆంధ్ర రాష్ట్రం మధ్యలోనే ఉంది. ఇంకా ఇంకా హాఫ్ భాగాన్ని కవర్ చేయాలి, ఇంకా తెలంగాణలో హాఫ్ కవర్ చేయాలి, ఆంధ్రాలో కూడా హాఫ్ కవర్ చేయాలి. సో ఈ రెండు ప్రాంతాలని హాఫ్ హాఫ్ కవర్ చేయాలి కాబట్టి ఇంకా మనకు పది రోజుల లోపల ఈ హాఫ్ని కంప్లీట్ చేస్తుంది. కాబట్టి ఈ పది రోజుల లోపల కూడా మనము వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా ఈ పది రోజుల్లో అందరినీ సంతృప్తి పరిచే విధంగా మనకు వర్షాలు ఉంటుంది. కాబట్టి లోటు వర్షపాతం ఉండే అవకాశాలు ఉన్నాయి, లేకపోతే తక్కువ వర్షపాతం ఉండే అవకాశాలు ఉన్నాయి అని అందరు ఎవరు వచ్చేసి బాధపడాల్సిన అవసరం లేదు. ప్రస్తుతానికి మ్యాప్ బట్టి మనకు వచ్చిన ఫోర్కాస్ట్లు బట్టి వర్షాలు అనేవి సాధారణం, సాధారణం కంటే ఎక్కువగానే ఉండే అవకాశాలు కూడా మన ప్రస్తుత వాతావరణ పరిస్థితులు గమనిస్తున్నామండి. సో ఇదే అండి మొత్తం మీద మనకు ఆంధ్రప్రదేశ్ telangana రాష్ట్రాల యొక్క వాతావరణ విశ్లేషణ, వాతావరణ అప్డేట్. రానున్న రోజుల్లో రానున్న అప్డేట్స్లో వచ్చేసి ఇంకా మనకు రానున్న రోజుల్లో వచ్చే అల్పపీడనాల గురించి, రానున్న రోజుల్లో ఏర్పడబోయే అల్పపీడనం గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాము. సో అందరూ వీడియోస్ని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ అనేది చేయకండి. ఎందుకంటే చాలా క్రూషియల్ ఇన్ఫర్మేషన్, అందరికీ కావాల్సిన ఇన్ఫర్మేషన్ వీడియోకి చివరిలోనే చెప్పగలుగుతున్నాను. వీడియో మొదట్లో వచ్చేసి వాతావరణ విశ్లేషణ మాత్రమే చూపిస్తున్నాను, కానీ వీడియో చివరికి వచ్చేసరికి మాత్రం మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరికీ ఉంటుంది. కాబట్టి అందరూ చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి అని నా నా యొక్క మనవి. Thanks for watching this video.